అందరికీ నమస్కారం. కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ని మాట్లాడుతున్నాను. కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా అక్కా చెల్లెమ్మలందరికీ రెండు వేల పంతొమ్మిదికి ముందు మన జగనన్న మీకు హామీ ఇచ్చిన విధంగా డ్వాక్రా రుణాలను మాఫీ చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి అతడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు రుణమాఫీ చేయకుండా మిమ్మల్ని అందరినీ మోసం చేసిన విషయం మరొక ముందే మళ్ళీ సూపర్ సిక్స్ అంటూ అమలు చేయలేని హామీలతో మీ ముందుకు వస్తున్నాడు. అవసరమైతే మహిళలకు మెడకు పెద్ద నెక్లెస్లు ఇస్తాం, చెవులకు పది తులాల దుద్దులు ఇస్తాం, చేతులకు ఇరవై తులాల గాజులు ఇస్తాం, ఇంకా ఏవో ఇస్తామని మోసపూరిత హామీలతో మీ ముందుకు టీడీపీ నాయకులు వస్తున్నారు. ఆ మోసకారులను అస్సలు నమ్మద్దు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇచ్చిన మాట తప్పకుండా డ్వాక్రా రుణమాఫీ చేసిన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటేనే అన్ని విధాల అక్క చెల్లెమ్మలకు మంచి జరుగుతుంది. మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి వేయించి మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందాం. మీ ఓటుతో నన్ను ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపాలని మిమ్మల్ని రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్.